ఇప్పుడు మాట్లాడే మేము మాట మాది, మేము ఏ కులానికో ఏ మతానికో ఏ ప్రాంతానికో చెందినవైనవి కావు. అది మా బాడీ లాంగ్వేజ్. అది అన్ని మతాలు, ఎందుకనంటే ఎప్పుడు నుంచో కొన్ని వేల సంవత్సరాల నుంచి ట్రైబుళ్ళు మనుషులు తెగలు పుట్టిన కాడ నుంచి కూడా ఆ తెగ ఈ తెగ కొట్టుకోవటం, దాన్ని కొట్టుకోవటం, దీన్ని కొట్టుకోవటం, నా తెగ గొప్పది నీ తెగ గొప్పది కొట్టుకోవటం, ట్రైబుల్ కాడ నుంచి కూడా మారుతూ కొట్టుకుంటూ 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 ఇన్ని వందల సంవత్సరాలు ఆ తగాదలు కొట్టుకుంటూనే ఉన్నారు. అప్పుడు స్థితిగతులు తగ్గట్టు అప్పుడు కొట్టుకోవటం, ఇంతకుముందు స్థితిగతులు తగ్గట్టు ఇప్పుడు అనుకోవటం, ఇప్పుడు స్థితిగతులు తగ్గ ఇప్పుడు అనుకోవటం. కానీ ఇన్ని సంవత్సరాలు ఆ భేదాలు జరుగుతూనే ఉండే, తిట్టుకుంటూనే ఉన్నారు, కొట్టుకుంటూనే ఉన్నారు, గొడవలు జరుగుతూనే ఉండే. కానీ ఏ మారలా. ఈ లెక్కలో చూస్తుంటే కొట్టుకున్నది నీ టైం వేసే తప్ప, తిట్టుకున్నది నీకు టైం వేసే తప్ప, నాది గొప్ప నీది గొప్ప, నా కులం గొప్ప నీ కులం గొప్ప, నా మతం గొప్ప నీ మతం గొప్ప అనే మాటలన్నిటి కూడా ఇన్ని వేల సంవత్సరాల నుంచి తిట్టుకుంటూ కొట్టుకుంటూ వస్తూ ఉన్నారు. కానీ సిచ్యువేషన్స్ మారలా నా మిత్రులారా. అలా జరుగుతూనే ఉండే. అప్పుడు స్టైల్ అప్పుడు, ఇప్పుడు స్టైల్ ఇప్పుడు, స్టైల్ తగ్గట్టుగా మారినట్టుగా జరుగుతూనే ఉన్న సిచ్యువేషన్స్. కానీ ఏ మార్పు రాలా. ఏదన్నా ఒకటి మనం పట్టుకుంటే అది మార్పు జరగాలి కదా. ఇన్ని వేల సంవత్సరాల నుంచి అదే గొడవలు వస్తున్నప్పుడు దానిలో నిజం ఉంటే అది మార్పు జరగాలి కదా. మీరు ఒక్క మాట ఆలోచించండి. ఈ మీడియా ముందు టిబెట్లో నా మతం నా ప్రాంతం గొప్పని మాట్లాడుకుంటున్నా నా ప్రేక్షకు దేవుళ్ళందరికీ ఒక్క మాట ఆలోచించండి మీరు. ఇన్ని వేల సంవత్సరాల నాడు పోరాటము ఇదే మంచి ఇదే ధర్మం అయి ఉంటే అది సాల్వ్ అయి ఉండాలి కదా. కానీ సాల్వ్ అవ్వట్లా, కంటిన్యూట్ అవుతూనే ఉంది.
మనం పోతే మన తరం, మనం పోతే మన తరం, తరతరాలుగా ఆ గొడవలు అవి నా భేదాలు వస్తూనే ఉండే. కానీ అది సత్యం కాదు. సత్యం అంటే ఇన్ని సంవత్సరాల తర్వాత వచ్చేది మారాలి కదా. అది అసత్యం అంటేనే ఇంకా లాంగ్ టర్మ్గా మనకు మూవ్ అవుతుంది. అందుకని వీటన్నిటిని మేము ధ్యానంలో కూర్చొని ఓహో ఇది మారేది కాదు ఈ గొడవలో ఇది అని సత్యాన్ని తెలుసుకొని మేము మతాలకి, ప్రాంతాలకి, కులాలకి అన్నిటి అతీతంగా మేము మాట్లాడుతున్నాము. అందుకని చెప్పి మేమేదో తెలివిగల వాళ్ళమా, మీరు ఏదో తెలివి తక్కువ వాళ్ళన్న ఉద్దేశం ఏం కాదు. మాకు తెలిసింది మనసులోది మేము మాట్లాడుతున్నాం. మీరు ఒక్క మాలి మంచి మనసుతోటి, చిన్న మనసుతోటి ఆలోచించండి. ఎన్ని వేల సంవత్సరాల నుంచి గొడవలు జరుగుతూనే ఉన్నాయి, ఆ గొడవలు కంటిన్యూ అవుతూనే ఉన్నాయి అన్నమాట. అందుకు నేను అంటున్నాను తప్ప ఇది మిమ్మల్ని మారొద్దనగా మీ ఇష్టం, మీ మీ గొడవలు మీరు ఇష్ట ప్రకారం చేసుకున్నారంటే దానికి ఎలాంటి అభ్యంతరం లేదు. కానీ నాకు అనిపించింది మీతో చెప్తున్నాను అనమాట. ఎప్పుడు మారని దాని గురించి మనం పోట్లాడుకోవటం మనకు టైం వేసే తప్ప మనకు మిగిలేది ఏం లేదన్న సత్యాన్ని మనం తెలుసుకున్నాం. Okay, thank you, thank you.